కమింగ్ టుస్ మూవీ శ్రీవలి అండి ఇట్స్ అ డిఫరెంట్ కాన్సెప్ట్ వాట్ వీఆర్ ట్రాయింగ్ లైక్ ఒక డిఫరెంట్ స్క్రీన్ ప్లే తో ఒక డిఫరెంట్ జానర్ తో వస్తున్నాము అంటే జనరల్ గా మిగతా సినిమాలు లైక్ డిఫరెంట్గా ఉంది డిఫరెంట్గా ఉంది అని చెప్పడం కన్నా టెల్ టెలి వాట్ ఈస్ ద రీజన్ బిహైండ్ ఇది డిఫరెంట్గా ఎందుకుందో నేను చెప్తున్నాను యాజ్ వీ ఆల్ నో దాట్ విజేంద్ర ప్రసాద్ గారు ఈజ్ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ స్టోరీ టెలర్ ఇన్ ఇండియా అండ్ బెస్ట్ స్టోరీ టెల్లర్ ఇన్ డౌన్ సౌత్ ఆల్సో సో ఆయన కథతో ఆయన స్క్రీన్ ప్లేతో ఆయన మాటలతో ఆయన దర్శకత్వంతో వచ్చే సినిమా ఇది అండ్ అది కూడా కొత్త వాళ్ళతో ప్రయోగం చేస్తూ ఇట్స్ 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 అ డిఫరెంట్ సినారీ అండి కంప్లీట్గా సో ఐ ఫీల్ దిస్ ఇస్ కంప్లీట్లీ వే వే అవుట్ ఆఫ్ ది బాక్స్ మూవీ అంటే ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తుంది అనుకుంటున్నాను అండ్ మీరు కింద లైన్ చూసినా కూడా అండ్ అరాటిక్ సైన్స్ థ్రిల్లర్ అన్నారు ఉంటే ఎరాటిక్ థ్రిల్లర్ అని ఉంటుంది కానీ సైంటిఫిక్ థ్రిల్లర్ అని ఉంటుంది కానీ కానీ ఈ రెండు కాంబినేషన్ అనేది చాలా ఫస్ట్ టైం ఇది సో నాకు తెలిసి ఒక తెలుగు ఇండస్ట్రీలో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కానివ్వండి ఒక టెన్ ఇయర్స్ కానివ్వండి ఇది ఒక కొత్త మూవీ అవుతుందని నేను అనుకుంటున్నాను అండ్ ఇంతకుముందు మీరు డైరెక్టర్ గారు మూవీ చూసింటే ఓ శ్రీకృష్ణ కానివ్వండి రాజన్న కానివ్వండి శ్రీకృష్ణ టూ థౌసండ్ సిక్స్ ఈజ్ కంప్లీట్లీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఒక ఫ్యామిలీ మధ్యలో జరిగే కామెడీ కానివ్వండి అండ్ రాజన్న సినిమా కానివ్వండి ఇట్స్ ఒక తెలంగాణ పోరాటం గురించి జరిగిన మూవీ అది సో కంప్లీట్లీ టూ డిఫరెంట్ జానర్స్ అది అండ్ ఈ సినిమా అనేది ఇట్స్ కంప్లీట్లీ డిఫరెంట్ అసలు ఆ సినిమాకి ఏది సంబంధం లేకుండా తీసిన సినిమా ఇది సో డిఫరెంట్ స్క్రీన్ ప్లే అండ్ ఇందాక మా యాంకర్ గారు అన్నట్టు ఆ ప్రొఫెసర్ క్యారెక్టర్ గారు ఆ ప్రొఫెసర్ గారే మొత్తం నా సినిమా అంతా చెడగొట్టింది ఫస్ట్ బేసిక్గా నేనేదో హీరోయిన్ వెంటబడుతూ ఏదో లవ్ చేయమ్మా లవ్ జే అని తిరుగుతుంటే ఆయన ఏదో మిషన్ కనిపెట్టారు మిషన్ కనిపెట్టేసి ఈ హీరోయిన్ ఊరుకోకుండా నా మీద ప్రయోగం చేయమని చెప్పింది ప్రయోగం చేసిన తర్వాత నేను అయినా ఐ లవ్ యూ అంటుంటే ఏ చీచి నువ్వు కాదు నేను వల్లిని కాదు నేను లైలా అని చెప్పి వెళ్ళిపోయింది పోనీ లైలా అంటే నేనే మజున అంటే చూ నువ్వు కాదు నా మజును వేరేవాడు అని చెప్పి తిరుగుతుంది अशोक मल्होत्रा गारे मोत्तम ना सिनेरियो चेडगोट्टारु फर्स्ट पर्सन आई वुड लाइक टू थैंक इन दिस होल प्रोसेस इज डायरेक्टर सर फॉर चूजिंग मी टू प्ले सच अ कैरेक्टर लाइक व्हेन आई स्टार्टेड द मूवी आई वाज वेरी नर्वस बिकॉज़ आई हैव ऑलवेज लाइक आई हैव सीन सर्स मूवी बिफोर सो आई वाज लाइक यू नो ही सच अ बिग राइटर हाउ द एक्सपीरियंस वुड बी बट द मोर आई एक्सप्लोर्ड द एंटायर प्रोसेस हाउ टू वर्क विद हिम आई इवॉल्वड एज एन एक्टर द बेस्ट पार्ट अबाउट हिम इज दैट ही गिव्स the libertarian actor to understand the character he comes he explains you the scene he leaves you with the scene and if he thinks that there's something up and down in the scene then he'll come and tell you so i think that was very different experience for a newcomer because you know i was like okay fine i have to act in certain way certain way and I have to like present myself like that but i was given complete space to act i think which has made me a better actor so i would really thank you so for giving me that opportunity and uh, my producers they have been lovely producers because i never felt that uh, i'm out from my home and uh, they used to give me like nice good home food and so many sweets and so much take, they have taken so much care of me uh, about my character i would like to say that you know people always say that we should watch different films we should make different films when i heard the story for the first time i found it interesting but when i started shooting for it it was so challenging at every level. There's so many layers in this character. There's so much she's doing and there's so much happening to her that I realized that, okay, this character is difficult and is different definitely. So I'm sure the, like, how much I've enjoyed myself in this movie. I'm sure when you guys go and watch in the theatres, you'll enjoy yourself so much. And I wish you all a very happy new year and may God bless you all. Thank you so much. And please shower your blessings on us because I think we both need it. And uh, we're both starting our careers over here. మూవీ చాలా అదృష్టంగా భావిస్తున్నాను చిన్నప్పటి నుంచి ఉన్న కోరిక సినిమా ప్రొడ్యూసర్ అవ్వాలండి అది ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అవ్వాలని అండ్ చిన్నప్పటి నుంచి మేము ప్రగాఢమని కోరిక అది ఒక దాన్ని ఒక ఆకారం దాల్చే సమయం వచ్చినప్పుడు మేము ఒక సినిమా తీయాలని నిర్ణయించుకున్నప్పుడు ఎటువంటి సినిమా తీయాలి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచించినప్పుడు మాకు మా పెద్దలు చెప్పిన మాట గుర్తొచ్చిందండి ఏ సినిమాకైనా ఎన్ని జనరేషన్స్ నుంచి అయినా మంచి సినిమా అంటే దానికి వెనకాల మంచి కథ అయితే నుండి ఉండాలి అని సో ఆ నేపథ్యంలో మేము విజేంద్ర ప్రసాద్ గారిని కలవడం జరిగిందండి ఆయన మాకు ఒక మంచి కథ చెప్పారు మేము ఆయన మంచి కథలు ఇస్తారని అంతవరకు నాకు తెలుసు ఆయన ఒక బాహుబలికి రచయిత అని తెలుసు కానీ ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసిందేంటంటే ఈయన కథ అంటలేండి అంటే బాహుబలి అంటే బాహుబులు బలంగా అంటే బాహుబలి అంటారు కదా సో ఆయన దగ్గర కథలన్నీ చాలా బలంగా ఉంటాయండి అందుకే నేను మాకు కథాగలి అంతే కదండి ఆయన గురించి మీకు అందరికీ తెలుసు ఆయన ఒక నడిచే కథల లైబ్రరీ అండి ఆయన దగ్గర వందకు పైన కథలు ఉన్నాయంటే నేను చాలా ఆశ్చర్యపోయాను సో అందులోంచి ఒక ఆనందలాంటి కథలు నాకు ఇచ్చారండి ఇచ్చిన తర్వాత అది మా అందరికీ నచ్చింది బాగా తర్వాత దానికి విజేంద్ర ప్రసాద్ గారే డైరెక్షన్ చేస్తే బాగుంటుందని మాకు అనిపించి ఆయన రిక్వెస్ట్ చేశామండి ఆయన నా కోరిక మన నుంచి ఒప్పుకున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి సో తర్వాత మేమందరం కూర్చుని దీనికి ఏ ఎవరైతే బాగుంటారు క్యాస్టింగ్ అని అనుకున్నప్పుడు దీనికి ఆల్రెడీ ఉన్న స్టారింగ్ కాకుండా కొత్త న్యూ ఫేసెస్ ఇస్తే ఒక ఫ్రెష్నెస్ ఉంటుంది మన స్టోరీకి అని మేము నిర్ణయించుకుని కొత్త క్యాస్టింగ్ కోసం వెళ్ళాల్సి వచ్చిందండి మా దగ్గరికి వచ్చిన క్యాస్టింగ్ అంతా కూడా డైరెక్టర్ గారు వాళ్ళ వాళ్ళ యాక్టింగ్ కెపాసిటీ వాళ్ళ ఇది చూసి సెలెక్ట్ చేసి తీసుకున్నారండి ఎవరు తెలుసుకున్న వాళ్ళు వచ్చి చేయమంటే చేసింది కాదు మన రజత్నైనా నేహానైనా ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ అండి మనం పెద్దవాళ్ళని తీసుకోవడం కంటే వీళ్ళలో మన నటన బయటికి తీసుకురావాలని సాన పెట్టి డైరెక్టర్ గారు చేసి ప్రొడక్ట్ నాకు బయటికి తీసుకొచ్చారండి సో ఈ ప్రయత్నంలో మాకు ఆయన అన్ని విధాలా గైడ్ చేసారండి ఒక తండ్రిగా గురువుగా అన్ని రకాలుగా మేము చాలా చాలా నేర్చుకున్నామండి ఈ సినిమా నుంచి ఏం చేయాలి ఏంటి ప్రతి నిమిషం వినదండి ఉన్నారు ఈ ప్రయాణంలో మాకు ప్రతి విషయం గైడ్ చేసి విజయన్ ప్రసాద్ గారి దగ్గర కథలు ఉంటాయని ఇలా ఈ రకంగా వెళ్ళాలి అని ఒక తోడ చూపించిన వ్యక్తి అండి మా వెనకాల ఉన్న వ్యక్తి సుకుమార్ గారండి థ్యాంక్ యూ వెరీ మచ్ సుకుమార్ గారు మీ రుణం మేము ఎప్పటికీ తీర్చుకెళ్ళాము మాకు ఒక మంచి కథ రచయితని ఒక దర్శకుండా మాకు పరిచయం చేసి ఇలా వెళ్ళమని మాకు ఒక తోడ చూపించారు ఒక దారి చూపించారండి చూస్తే చేసిద్దాం అనుకున్నాను కేసు వేసి సార్ ఫోటో చేసిన నేను నమ్మల ఇది నాకు నమ్ముంది నాకు ఎవరు తెలుస్తుంది నాకు స్పార్క్ ఉంటుంది మీరు అప్పుడు కూడా చెప్పేసారు సార్ ఇది ఫేస్ విత్ స్పార్క్ అనిపిస్తుంది ఏదో నాకు ఏదో ఐ థింక్ గెస్ చేయగలను నేను ఎఫ్ఐ బాగా చేయగలను ఇప్పుడు చెప్తుంటే అనిపిస్తుంది అనమాట నిజంగా నేను అంత గెస్ చేయలేదు ఎంత బాగా మాట్లాడు సార్ సింపుల్గా అలాగే మీరు నిజంగా ఈ ఫంక్షన్గా అందరం తీసుకొచ్చారు అంటే ఇలా ఒక మహిళా ప్రొడ్యూసర్ కానీ ఎవరైనా కానీ అందంగా మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడం కానీ భర్త కూడా చూడడం కూడా అంత గా చాలా అందంగా ప్రతి విషయాన్ని ఇంత క్లియర్గా ఎక్స్ప్రెస్ చేస్తూ అందుకే భర్త కోరిక అంటే ఆయన ప్యాషన్ చిన్నప్పటి నుంచి పడుకొని కొన్ని రీతిలో కలవరించేవరైనా సినిమా సినిమా అని మేబీ అది మీరు ఉంటారు ఆయన కోసం మీరు ప్యాషన్తో కష్టపడి ఈ సినిమాని ఇప్పుడు చేద్దామని ఇట్లా సినిమా చేద్దామని బయలుదేరడం మీరు చాలా అదృష్టవంతులు రాజ్ కుమార్ గారు మీ దిన విషయాన్ని మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోదండి అందుకని విజయవాన్ ప్రసాద్ గారు నేను నేను అసిస్టెంట్ డైరెక్టర్ చేసిన సినిమాలు తక్కువ ఫ్రెండ్ చెప్పాను డైరెక్టర్ గారు చేసాను ఆల్మోస్ట్ నేను సినిమాలు ఎవరైనా ఒక కథ చెప్పా ఉంటాను అనేది నేను చెప్తుంటాను సినిమా గురువుని వినాయక్ గారు అంటే ఆయన బికాజ్ ఆయన దగ్గర వచ్చాను ఆయనే కథ చెప్పే అంతే తర్వాత ఇండస్ట్రీలో ఎవరు ఏ సీనియర్ రైటర్స్ కానీ డైరెక్టర్ కానీ కథ ఎలా చెప్తారు ఎలా ఒప్పిస్తున్న విషయం నాకు తెలియదు అందువల్ల నేను కథ చెప్పిన ఆర్య కథ అరవింద్ గారికి అరవింద్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నాలుగు గంటలు చెప్పాను గంటలు చెప్పేవాడిని ఆర్య టూ ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ అట్లా కథ చెప్తూ బోర్ బోర్గొట్టిస్తుండేవాడిని చివరికి డౌట్స్ కూడా ఏం చెప్పారు అర్థం ఇది అంత కథ చెప్పిన తర్వాత ఎవరికి ఏం గుర్తుంటుంది అదృశ్యసాద్తో నేను లైఫ్లో విజయప్రసాద్ కానీ కలవడం జరిగింది నేను కలవడం కన్నా అదృష్టం నన్ను వెతుకు వచ్చినట్టు ఎందుకు ఆయనే నన్ను కలిశారు ఒక సిచ్యువేషన్ వచ్చింది అంటే ఆయన ఎంత నిరాడంబరం అంటే నేను వస్తాను సార్ అని బయలుదేరి లోపల ఆయన ఆయన కారు మన ఆఫీస్ ముందు ఉంటుంది అనమాట ఇంకా మనం ఎక్కడ వెళ్ళగలం మనం వెళ్ళే ఛాన్స్ ఎవరైనా అంటే ఈ వయసులో ఆయన వయసు చెప్పకూడదు చెప్తే మీరు షాక్ అవుతారు కానీ నేను చెప్పను అందుకే మా అబ్బాయిని కూడా అంకులంపులమ్మని చెప్పాను తాతగారు వద్దని కథ చెప్పారు అది బజరంగి బాయిజాన్ ఎగ్జాక్ట్గా ట్వంటీ వన్ ట్వంటీ టూ మినిట్స్ ఉంది నేను రికార్డ్ చేస్తున్నాను సార్ నేను రికార్డ్ చేసుకోవచ్చా అని నేను ఫస్ట్ టైం ఒక సీనియర్ రైటర్ దగ్గర నుంచి కథ వింటాను కదా అని రికార్డ్ చేసుకున్నాను అవి వింటుంటే ఇరవై ఇరవై రెండు నిమిషాల్లో మొత్తం కథ ప్రతి సీన్ వచ్చేసింది అందులో ఎమోషన్ వచ్చేసింది కామెడీ వచ్చేసింది లవ్సెస్ వచ్చేసాయి అన్నీ మొత్తం మొత్తం నేరేషన్లో అన్నీ ఉన్నాయి ఇంత అద్భుతంగా ఒక ఇరవై రెండు నిమిషాల్లో కథ ఎలా ఉదిగించి చెప్పడం లేదు నాకు అర్థం కాలేదు అది వింటూ నేను వింటూనే ఉన్నాను ఆ తర్వాత ఎంత ఉపయోగపడింది అంటే నాకు ఆ విషయం అఫ్ కోర్స్ తర్వాత బజరంగ బాయిజాన్ని చూశాను మీరు నమ్మండి చూసినప్పుడు ఒక్క సిమ్ కూడా మిస్ అవ్వలేదు సినిమాలో ఒక్క సిమ్ కూడా ఒక టెన్ పర్సెంట్ ఏవో షార్ట్ చేంజెస్ లేకపోతే కనెక్షన్స్ ఏవో ఉంటాయేమో కానీ నైంటీ పర్సెంట్ సీన్స్ ఆయన ఇరవై రెండు నిమిషాలు ఏదైనా యారెక్ట్ చేశారో ఆ సినిమా అంతా ఉంది అంటే ఇప్పుడు ఏదో ఆయన కథ చెప్పారు ఇంకెవరు డెవలప్ చేశారు ఎవరో తీసినట్టు కాదు బజరంగ బాయి చేసిన సినిమాని మొత్తం ఇరవై నిమిషాలు మొత్తం చూపించారు అదే సినిమా చూశాను నేను ఇంకా షాక్ అయిపోయాను ఆ తర్వాత నాకు కథ చెప్పడం చేతనైంది ఆ తర్వాత నేను మూడు కథలు చెప్పాను మూడు కథలు హాఫ్ అన్ అవర్ థర్టీ ఫైవ్ మినిట్స్ చెప్పాను నా జాబ్ ఈజీ అయిపోయింది ఇదివరకు ఎవరికైనా కథ చెప్పాలంటే పారిపోయి ఎందుకు పారిపోయింది అంటే పొద్దున్న ఎక్సర్సైజ్ చేయాలి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి బాగా కష్టపడాలి ఆ రోజు అంత ఉండాలన్నమాట నేను మంచి బీత్ అందాలన్నమాట అంతే నా బ్రెయిన్ బాగా పనిచేస్తుంది మూడు గంటలు చెప్తాను అప్పుడు అంత కష్టపడాల్సి వచ్చేది ఇది ఒక్కర్లా ఆగిపోయి బాబు అని కూర్చో చెప్పేస్తాను అరగంటలో కథ అలాగే ఆవిడన్నారు నడిచే కొంతమంది నడిచే గ్రంథాలేమంటారు ఆయన నడిచే కథల సమూహం ఆయన దగ్గర బంద కథలున్నా అన్నారు కదా అది మీకు చెప్పినప్పటికేమో ఆ నెక్స్ట్ సిట్యువేషన్లో వైరస్లో పెరిగిపోతుంటాయి కథలు అవి ఆ నెక్స్ట్ ప్రొడక్షన్ పెరిగిపోతుంటుంది అనమాట ఆయన ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ ఎక్కి దిగే లోపల ఒక చెప్తుంటారు ఆ తర్వాత నేను రెండు అంటే తర్వాత ఇంకా ఎంతో అసోసియేట్ మొదలుపెట్టిన తర్వాత ఆయన కథలు చెప్తుంటే అందులో సైన్స్ ఉంటుంది సైన్స్ ఫిక్షన్ వాట్ అవర్ థ్రిల్లర్స్ లవ్ రొమాన్స్ మీకు చరిత్ర అంటే ఇంక అన్ని రకాలుగా ఇప్పుడు సొసైటీ ఇన్ని కథల్ని ఆ వయసులో ఆయన అంత ప్యాషనేట్తో ఎలా చేస్తున్నారు కంటిన్యూస్గా కథలు చెప్తూనే ఉంటారు అలా వింటూ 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 అని బయటకి వెళ్ళిపోతున్నాను ఒకసారి ఒకరోజు రోజు ఒక నిమిషం సార్ అని కాళ్ళ మీద పడిపోయాను నేను పూర్తిగా టచ్ చేసే కాలు రెండు బికాజ్ అంత నేను అడ్వైర్ అయిపోయాను అంటే ఇంత అంటే అంటే ఇంత నిజం చెప్పాలంటే నాకు నిజంగా తెలియదు ఆయన అంత వత్తు అంటే ఆయన ఎప్పటి నుంచి చేస్తున్నప్పుడు కానీ కలిస్తేనే కానీ అంత రకాల అర్థం కాలేదు అని అంటే ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ లాంటి సైన్స్ ఫిక్షన్ చెప్పాలని చెప్తారు ఆయన ఫిజిక్స్ మీద నాలెడ్జ్ ఉంది ఎనిమిషన్ నాలెడ్జ్ ఉంది ఎక్కువ బొరగొట్టిస్తున్నాను కానీ చెప్తాను అనమాట అంటే నేను చెప్పాలనిపిస్తుంది అనమాట అట్లా ఇప్పటికీ అంతే చాలా బొంబెల్లో చేస్తుంటారు తెలుగు చేస్తుంటారు మధ్యలో సుఖేసి పట్టుకుని అంటే ఆయన వయసు చెప్పలేదు లోపల చెప్పాలని అనిపిస్తుంది కానీ చెప్పలేకపోతున్నాను నేను అన్ని తీసుకుంటారు సార్ సుఖేసి పట్టుకుందాం పట్టుకుందాం సార్ అంటే వచ్చారు వద్దండి అని ఆయనే పట్టుపోతుంటారు ఈ వయసులో డైరెక్ట్ చేయడం చాలా అద్భుత విషయం మేమందరం కష్టపడినా ఈ వయసులో ఎందుకంటే ఎప్పుడు డైరెక్షన్ బానేసి ప్రషన్ అయిపోదమ్మా ఈ టెన్షన్ తట్టుకోలేము అని భయపడుతున్నప్పుడు నిజంగా మళ్ళీ ఒక ఇన్స్పిరేషన్ అనమాట అవునా ఐఏఎస్లో ఆయన చేస్తానంటే ఇందుకు నేను భయపడుతున్నాను ఇంత పడుతున్నాను అని ఈ వయసులో అయినా సో ఈ సినిమా ఇది ఒక విచిత్రమైన కదా అద్భుతంగా ఇది సూపర్ హిట్ అవుతుందని అట్ ద సేమ్ టైం కొత్త ఎక్స్పీరియన్స్ని థియేటర్లో కొత్త ఎక్స్పీరియన్స్ని తిరగాడిసిన కొత్త ఎక్స్పీరియన్స్ని అండ్ ఆయన ఏం చేసినా కొత్తగా చేయాలని ట్రై చేస్తారు కాబట్టి అది మీకు అందిస్తుంది నేను ఆశిస్తున్నాను ఇంకా రాజ్ కుమార్ గారు ఏంటంటే నేను ఒక లేట్ అవుతుంది లేదు సీజీ గురించి అది మాట్లాడుతు ఏమంటే కొంచెం లేట్ అవుతుందో సీ సదా ఏదో నోట్లో మాట్లాడుతున్నప్పుడు అంటే నేను విజయప్రసాద్ సపోర్ట్ చేయాలని ఉద్దేశంతోనో లేదో మాట ఒక మాట అన్న నోట్లో ఇస్తున్నా లేదండి డైరెక్ట్గా యాక్చువల్గా ఏంటంటే అది చిన్న అడ్జస్ట్మెంట్ అది కరెక్ట్గా చేసుకోవాలనుకున్నారు అది చేస్తున్నారంటే ఆ ప్యాషన్ అర్థం చేసుకుని నేను ఫాలో అయిపోయి అలా ఆరాధించేసి ఇద్దరు కూడా ఆయన ఆరాధించేసి గురువుగా పితృసమాను అయితే ఆరాధించేసి ఒక ఫాలో అవడం ఇలాగా అద్భుతం అండి రాజ్ కుమార్ గారు మీ ఇద్దరు కూడా మీ అందరి కోసం ఈ సినిమా సూపర్ సూపర్ సక్సెస్ కావాలని ఐ థింక్ యూ ఐ థింక్ టీచర్లో చాలా బాగుంది వెరీ గుడ్ చాలా పెద్ద సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను బై ఒక తల్లికి నవమాసాలు మోసి కని పెంచి పాలిచ్చే దానికంటి ముందు ఒక్కొక్కగా సంవత్సరం పెరుగుతూ ఉంటే ఆర్థిక కాబట్టి తనకి తెలుస్తుంది పిల్లకి వయసు వచ్చింది రేపు మా పెద్ద మనిషి అవుతుంది బయటలు వేయాలి వైయ్య కళల ఉంది ఎవరికి పిలవాలి ఎక్క చేయాలి అమ్మాయికి ఏం బట్టలు పెట్టాలి ఎలా చేయాలి అని చెప్పాను ప్రస్తుతం మా పరిస్థితి కూడా అలాగే ఉందండి ఇది మా శ్రీవల్లికి ఓనీ లేసే ఫంక్షన్ అనుకోండి ఇవి టీజర్ లాంటిది ఇటువంటి ఉద్వేగమే ప్రొడ్యూసర్లుగా వారు డైరెక్టర్ గారు నేను సినిమాకు మీ తల్లిదండ్రులు సార్ మరి ఆడియో లాంచ్ మీ స్వయంగరం స్వయంగరం మొత్తం జిల్లాల వాళ్ళందరూ వస్తారు లేకపోతే ఐదుగురు భర్తలు అయితే మా అమ్మాయి ఛాన్స్ ఇచ్చాం ఎన్ని విధంగా చేసుకోవచ్చు పది మంది అన్నారు చేసుకోవచ్చు నెక్స్ట్ రిలీజ్ పెళ్ళి పెళ్లి కూడా చాలా గ్రాండ్గా చేస్తాం సార్ ఈ టీజర్ ఫంక్షన్ వచ్చే పాత్రిక మిత్రుల దగ్గరికి వెల్కమ్ ఫ్రమ్ మై సైడ్ రావయ్యా చాలా చాలా బాగా చెప్పావు చాలా బాగా చెప్పావు ఈ యాక్షన్ సకం స్క్రీన్ మీద చేస్తుంటే ఎంత బాగున్నాయి కెమెరా ముందు నా మనసు కాలే కలిగి ఒక చిన్న తప్పు అబద్ధం ఆడ నీతో నేను చెప్పేస్తున్నాను నేను రజత్ కృష్ణని తన ఫోటో చూడగానే ఆడిషన్ కూడా చేయలేదు అబ్బాయి మన హీరోయిన్ డిసైడ్ అయిపోయాను ఫేక్షన్ ఆజన్ చేశాను కానీ టెన్షన్ పెట్టాను దాన్ని చాలా మంది అడుగుతున్నారు పెద్ద పెద్ద రికమెండేషన్లు వస్తున్నాయి కోటి రూపాయలు రెండు కోట్లు పెడతా ఉంటున్నారు పెట్టుబడి మీరు పెడతా ఉంటారు కదా కొత్త హీరోలు అంటే టెన్షన్ ఫీల్ అయిపోయి సార్ నేను యాపిలస్ట్ ఇస్తాను సార్ అమ్మా విధానా అన్నాను ఆధార్ అయితే చేశా నాన్ గారు చాలా పెద్దలాయారు చాలా ఫేమస్ లాయర్ డెఫినెట్గా ఇవ్వగలని మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది సో ఆ కండిషన్ మీద ఒప్పుకున్నాను నేను అప్పుడప్పుడు బాగా చేసినప్పుడు యాభై నూరు లక్షల రూపాయలు తగ్గించేవాడిని సెట్ మీద బాకీ పోనిక ముప్పై లక్షలు బాకీ ఉన్నాడు సో రాజ్ కుమార్ గారు మా నాన్నగారు ఎక్కడ ఉన్నారు మాట పుచ్చుకుని మాట కమిట్ అవుతున్నావు జీరో అయిపోయిందా సరే రిలీజ్ లో ఇప్పుడు కొత్త భాగ్యం దొరకపోతా చూస్తాను నేను థ్యాంక్ యూ రజత్ థ్యాంక్ యూ ఫర్ దర్ఫార్మెన్స్ అండ్ మై నేహా ప్లీజ్ కమ్ యూ ఈ అమ్మాయిని కూడా ఫోటోస్ వస్తే సెలెక్ట్ చేశానండి ఈ సినిమాలో కలపరంగా కొన్ని చేయవలసి ఉన్నాయి షిహాస్ టు డ్రైవ్ ద కార్ వెరీ ఫాస్ట్ సముద్రంలో కెరటాల్లో షిహాస్ టు ఫైట్ కార్ డ్రైవింగ్ వచ్చా వస్తుంది సిమ్ అంటే అంటే నేర్చుకుంటున్నానంటే బాగా చేసేస్తాను షూటింగ్ టైంకి సరే ఉడిపి అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళాము అక్కడ కార్లో డ్రైవింగ్ సీట్ తీయాలి తను డ్రైవ్ చేయాలి ఎదురుగా కార్ నిలబడి రాఘవ ప్లీజ్ నా మాట నా మాట కోపంతో వెళ్ళిపోవాలి సడన్ మూమెంట్లో బ్రేక్ కొట్టాలి అమ్మాయి ఎంత షాప్ కొట్టాలంటే లేకపోతే రాబోయే ఎక్కెక్కేస్తుంది కార్ దగ్గరికి వచ్చింది వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది కూర్చుని గేర్ ఏది క్లచ్చేది బ్రేక్ ఏది అని అడుగుతాం ఇది కేర్ ఏది క్లచ్ బ్రేక్ అడుగుతున్నాం ఏంటమ్మా అంటే అదేనండి ఇంకా నేను చేయలేదు పర్లేదు కదా మీరు కారు తోసేయండి అక్కడ మీద రాయి పెట్టండి కొంచెం ఎక్స్ప్రెషన్ ఇస్తాను ఏం చేయాలి పట్టుకొని చెప్పకొట్టాలి అనిపించింది కాత మనిషి కరాటే చూడవచ్చు అదే కూరదు తిరిగి ఏమి చేయలేకపోయాను సరే సరిపెట్టుకున్నా ఏదో తీసేసాను సేను నెక్స్ట్ సముద్రంలో దెట్ ఇస్ అ ఫైట్ ఈ అమ్మాయికి ఒక క్యారెక్టర్ మీ సముద్ర ఫారెక్టర్ ఉంది ఉడిపి చాలా బాగుంటుంది రాక్స్ అయ్యింది క్యారెక్టర్ల దగ్గరికి వస్తాను నేను సేఫ్టీ మెజర్స్ తీసుకుంటానమ్మా నేను అడుగు తాడు అడు కడతాను నేను ఒక కరెక్ట్ లాగైనా చేసేస్తాను మిమ్మింగ్ అది బాగా ప్రాక్టీస్ చేసావా సముద్రంలోను బాంబే మెరేనా బీచ్లోను అంటే బీచ్లో ప్రాక్టీస్ చేయలేదండి ఆహా స్విమ్మింగ్ పూల్ బాగా చేసేవా ఆ స్విమ్మింగ్ పూల్లో కూడా చిన్నపిల్లలు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది కదండి వన్ ఫీట్ది దాంట్లో రెండుసార్లు దిగానండి కాళ్ళ వరకు అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నేను చెప్పింది ఏంటి నువ్వు చేసింది ఏంటి డోర్ ఇక్కడికి వచ్చావు నేను తెచ్చుకోవాలంటే ఏం చేయాలి నేను గట్టిగా తిట్టాను తిరితే ఇచ్చేసి ఏం చెప్పిందంటే సార్ నాకు ఒక నైట్ మేర్ ఉందండి నా కనీసం యాభై అరవై సార్లు వచ్చి ఉంటుంది సముద్రంలో పడిపోతున్నట్టు నీళ్ళు గురించి చచ్చిపోతున్నట్టును మీతో వేషం వదులుకోవటానికి ఇష్టం లేక అబద్ధం చెప్పానండి ఇంకేం మాట్లాడతాను వాటి అమ్మాయి ఎంత స్పోర్ట్ అంటే మాట్లాడిపోతుంది నేను సముద్రపూర్ దగ్గరికి వచ్చేసింది మీకు ట్రంక్ అని చెప్పిస్తాయి షార్ట్ తీయండి సార్ అంది అమ్మా నీకు ఏదో రాదు కదా అన్నాను పర్లేదు సార్ తీయండి సార్ మీకు మాట ఇచ్చాను నేను వాటి ఇచ్చాను తప్పాను ఐ డోంట్ వాంట్ రిస్క్ ఇట్ ఐ వాంట్ టు డేట్ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదు అప్పుడు నిజంగా నా కళ్ళంట ఆల్మోస్ట్ అది టచ్డ్ మెహర్ కమిట్మెంట్ మనం వేరే రకంగా మేనేజ్ చేశాను మూడవది యాజ్ అవర్ స్టోరీ ఈ అమ్మాయి షీజ్ ఏ డాక్టర్ ఆఫ్ సైంటిస్ట్ ఒక ఎక్స్మెంటర్ కూర్చోవాలి బట్టలు లేకుండా కూర్చోవాలి నేను కనిసెప్పినప్పుడు చెప్పాను బట్టలు లేకుండా కూర్చోవాలంటే కథపరంగా ఉంటుందమ్మా బట్ మీకు స్కిన్ కలర్ క్లాత్ వేస్తా చెప్పి చెప్పాను మీరు అక్కడ అమ్మాయి ఎంత కమిట్మెంట్ ఉందంటే సార్ ఐ విల్ డూ లెస్ అక్కడ స్టాఫ్ ఎక్కువగా ఉండేలా చూడండి అని షీ హాస్ వాలంటీర్ చాలా ధైర్యంగా ఒక సునీతి గారిని అక్కడ పెట్టి చాలా తక్కువ మంది మెంబర్స్ని పెట్టి ఆ సీన్ షూట్ చేసాము ఐ హ్యావ్ టు సిన్సియర్లీ అప్రిషియేట్ మే ఫర్ యువర్ బోర్డ్లెస్ ఇన్ దస్ థింగ్ కానీ నిన్న నా దగ్గర మామ్ పేర్చింది చెందింది అప్పటి నుంచి అంటుంది సార్ ఎవరో పక్క నుంచి ఫోటోలు తీశారు ఫోటోలు తీశారు ఫోటోలు తీశారు అంటుంది నేను వచ్చి నా దగ్గర తీసింది ఫోటోలు ఎవరు తీసింది ఎవరు తెలిసింది సార్ మీరు యాక్షన్ తీసుకుంటారా తీసుకుంటే నేనే యాక్షన్ తీసుకుంటాను ఇష్టం ఏ యాక్షన్ చెప్పు అంటే చెప్పింది సార్ హీరోయే తీసేయండి ఫోటోలు పక్క నుంచి అతని దగ్గర ఇవి నేను అడుగుతాను అతన్ని ఆ ఫోటోలు ఇస్తే నా సినిమా లిప్లాక్సింగ్ ఉంచండి లేకపోతే తీసేయండి సో రాగా ఆ సీన్ లేకపోతే సెన్సార్ బాధ్యత కాదు నీది బాధ్యత సో సినిమాలో లిప్లాక్సీన్ ఉండాలనుకుంటే మా అమ్మాయి ఫోటోలు ఆమెకి ఇచ్చాయి లేకపోతే ఆ సీన్ నువే బాధ్యత అవుతావు యాభై లక్ష రూపాయలు మళ్ళీ ఖాతాలో వస్తాయి సినిమా అయిపోయిన తర్వాత అన్నిటికంటే ముందు బాక్సింగ్ నేర్చుకుని వచ్చింది ఎవరైనా ఆ తర్వాత మనకి రుణానుబంధ రూపేణ పశుపతి సుతాలయ అని చెప్పి సాంగత ఉంటుంది ఈ జన్మలో వచ్చే బంధాలన్నీ కూడా మూలాలు ఖర్చంలో ఎక్కడో ఎవరితోనో ఏర్పడి ఉంటాయి చాలా అద్భుతమైనటువంటి సంస్థత ఉంటుంది ఇది దాన్ని బేస్ చేసుకుని కనుక ఆధారం ఇంకొక ఆధారం ఏంటంటే మనస్సు అండి మనస్సు అనేది చాలా గొప్పది విశ్వాంధ్రాలలో నక్షత్రాలు గెలాక్సీస్ నిపిలాస్ అన్నీ చూడగలదు కానీ తనేటో ఎవరికి తెలియదు అడుగు పరమాణు ఎలక్ట్రాన్స్ బొటాస్ బొట్రాన్స్ చూడగలదు కానీ ఆ మనసుని ఎవరు చూడలేరు ఆ మనసునే చూడగలిగితే దాన్ని కొలవగలిగితే గొప్ప వంటస్ చేయొచ్చు పూర్తయ్యే మనిషి వేచారీ కాదు దొంగ కాడు హంతకుడు కాదు కొన్ని పరిశుభ్రభావాలు అలా మారుతాడు ఆ మనసుని చక్కదిద్దగలిగితే ఎన్ని న్యూరోసిస్టుల నుంచి ఎన్ని ఫోవియా మానియాస్ నుంచి మనిషిని క్యూర్ చేయొచ్చు అని ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో అశోక్ బల్హద్రా ఒక సైంటిస్ట్ తన ఎక్స్పెక్ట్ మొదలు పెడతాడు ఆయనకి స్టూడెంట్ మా కథలో వల్లి శ్రీవల్లి తను ఎక్స్పెయిన్ చేయించుకుంది సక్సెల్మైజ్ చేయించుకుంది కా దానివల్ల రకరకాలైనటువంటి పరిణామాలు వచ్చినాయి కథ జన్మలు జ్ఞాపక వచ్చినాయి గత జన్లకు లెవరు ఉన్నాడని తెలుసు ప్రియజనులకు లవరు ఉన్నాడు ఆ లెవరి కూడా ఇప్పుడు కనిపిస్తున్నాడు ఇతర పక్షాన్ని నడిగిపోయినటువంటి అమ్మాయి తాలూకు కథ ఈ శ్రీవల్లి మనకి శ్రీహర్షుడు అని చెప్పాను ఒక రాజు తెలుసుకొని గొప్ప కవిగా ఉన్నారండి నైష గొప్ప కావ్యం రాశారు ఆయన పదహారేళ్ళ వయసులో ఆ రాసిన కావ్యం ఎవరికి అర్థం కాలేదు అందరూ ఏంటి ఎలా ఏంటి ఇలా ఉందంటే ఇలా ఉందంటే అన్నారు కుర్రోడు బాధపడ్డాడు వాళ్ళ అమ్మ బాధపడింది వాళ్ళ మేనమామ వస్తే తమ్ముడికి చెప్పింది తమ్ముడు ఇలా కట్టన్నారా నీ మేన గురించి అంటే ఆయన చదివాడు అమ్మ చెల్లి చాలా అద్భుతంగా ఉందా ఇది కాక సామాన్య మనిషికి అర్థమయ్యేలాగా లేదు నేను ఏం చేయాలన్నా తమ అడిగింది నలభై రోజుల పాటు దండపాటి కదా పడుకోబెట్టి దొండకాయ కూర పెట్టు దండపోలు తోపించు చేసింది మళ్ళీ పెడు రాయమని అన్నాడు స్టాండర్డ్ దగ్గర రాశాడు దానిపై శృంగార నక్షత్రం పండితులంతా మెచ్చుకున్నారు అబ్బా ఎంత బాగుంది ఎంత బాగుంది ఎంత బాగుందని చెప్పాను నా సుకుమారి గారికి ఆ దొండకాయ కూర ఇంత తినిపించలేదు ఎవరు తినిపిస్తే ఆయన చేసేటువంటి గొప్ప గొప్ప సినిమాల తాలూకు గొప్పతనం అందరికీ అర్థమయ్యి ఉండేది బట్ ఐమ్ షూర్ ఒక పదిహేళ్ళ తర్వాత పదిహేను తర్వాత వాళ్ళ తాలూకు గొప్పతనం తెలుస్తుంది సుకుమార్ గారు ఇప్పుడు కూడా మించిపోయింది లేదు కాస్త దొండకైతే రండి సార్ మీరు చాలా గొప్ప గొప్ప డంగా ప్లాఖ్యూస్ ఇచ్చేస్తారు ఇంకా థ్యాంక్ యూ సుకుమార్ గారు థ్యాంక్ యూ ఎవరిబడి విష్ మీ అందరి తాలూకు కోఆపరేషన్ అన్నిటికన్నా ముఖ్యంగా మా సునీత్ గారి గురించి చెప్పాలి మర్చిపోయాను మా క్యాషియర్ గారి గురించి చెప్పాలి మా ప్రొడ్యూస్ గారు ఇప్పుడే క్యాషియర్ గారే అంటాను నేను డబ్బులు వస్తున్నాయా లేదా ఎంత ఇచ్చా ఎంత ఇచ్చా రసీదు పుచ్చుకోవడం అదే పని మిగతా అదంతా కూడా ఒక తల్లిలా ఒక చెల్లిలా ఒక తోబుట్టువులా ఎవరికి ఏ అవసరం వచ్చినా చూసుకుంటూ ఏకతాటి మీద నడిపించారు అవ్వడం ఆ ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు బోత్ ఆఫ్ యూ